N N Murthy, advocate and Madakasira vice M P P. నిజంగా గత ప్రభుత్వంలో ప్రజలు చాలా సంతోషంగా హ్యాపీగా జీవనం సాగిస్తున్నారు. అంటే దానికి నిదర్శనం ఇప్పుడు చేస్తున్నటువంటి పట్టుమనే రెండు నెలలు కూడా కాలే ఈ యొక్క ప్రభుత్వం స్టార్ట్ అయ్యి, చంద్రబాబు నాయుడు గారి యొక్క కూటమి ప్రభుత్వం వచ్చి రెండు నెలలు కూడా కాలే, అప్పుడే డీలర్ షాపుల్లో క్యూ కడుతూ చాలా ఇబ్బంది ప్రజలు పడుతున్నారు. అదే కాకుండా మనుషుల మీద అంటే నిజంగా ఇది ఒక ఏదైతే ఉందో మన పంజాబు కావచ్చు, లేదంటే వేరే వేరే రాష్ట్రాలు ఏవైతే ఏ విధంగా అయితే ఉందో ఆ విధంగా మనుషుల్ని చంపడమే పనిగా పెట్టుకొని ప్రతి కార్యకర్త కార్యకర్త కూడా కక్షపూరితంగా చేస్తున్నారు. ఈరోజు ఒక వీడియో కూడా చూసినాం మేము, ఏమని మండలానికి ఇద్దరిని చంపండి అని చెప్పి ఒక కార్యకర్త, టీడీపీ కార్యకర్త చెప్తా ఉంటే అసలు సిగ్గుండాలి వాళ్ళకు కొంచెమైనా. నిజంగా అంటే చాలా బాధేస్తుంది, ఎందుకు ఈ విధంగా మనుషుల మీదే కాదు, ఈవెన్ నిన్న మొన్న జరిగినటువంటి కరెంట్ అంతా ఆఫ్ చేసి అధికారులున్న పోలీసుల యంత్రాంగం అని దగ్గర పెట్టుకొని అంబేద్కర్ విజయవాడలో ఉండే నడి రోడ్డు మీద ఉన్నటువంటి నాలుగు వందల కోట్లు ఖర్చు పెట్టి జగన్మోహన్ రెడ్డి గారు విగ్రహాన్ని కట్టిస్తే దాన్ని కూడా లైట్లు ఆఫ్ చేసి ఆ యొక్క జగన్మోహన్ రెడ్డి గారి పేరు తొలగించి ఇక విగ్రహాల మీద, అంటే ఇంతకుముందు కూడా రాజశేఖర రెడ్డి విగ్రహాలు కూడా తొలగించినారు. ఇప్పుడు అంబేద్కర్ మహానుభావుడు ఆయన, అసలు భారత రాజ్యాంగ నిర్మాత ఆయన, అలాంటి అంబేద్కర్ విగ్రహానికి ఆ విధంగా జరుగుతుందంటే రేపు రాబోయే కాలంలో ఇంకా ఏ విధంగా చేస్తారో తెలియదు. నిజంగా ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకోవాలి ప్రజలు, దయచేసి ఇలాంటి ప్రభుత్వాన్ని ఇప్పుడైనా బంగ్లాదేశ్లో ఏ విధంగా అయితే ఉద్యమాలు స్టార్ట్ చేసి ఆ గవర్నమెంట్ కూలే విధంగా చేసినారో ఇప్పుడన్నా చైతన్యం తీసుకొని ప్రజలందరూ కూడా ముందుకు వచ్చి ఈ యొక్క ప్రభుత్వాన్ని అసలు వీగిపోయే విధంగా చేసి, ప్రభుత్వం ఇంటికి పోయే విధంగా చేసి మరొక్కసారి మధ్యంతర ఎన్నికలు వచ్చే మాదిరి కూడా చేస్తారని ప్రజలకు విన్నవించుకుంటున్నాను. అదే కాకుండా చాలా చాలా జరుగుతున్నాయి, మీరు చూస్తున్నారు. ఏది ఇప్పుడు ఏదో అమ్మఒడి కావచ్చు, నాడు నేడు కావచ్చు, ఇవన్నీ కూడా నిలిపివేయడం. ఈవెన్ ఏదైతే ఈ చేయూత అమ్మకు వందనం అని పెట్టి, అమ్మకు పంగనామాలు పెట్టి, తల్లిదండ్రులకు కూడా పంగనామాలు పెట్టే ఈ ప్రభుత్వం అసలు అవసరం లేదనుకుంటాను. ఎందుకంటే ఇప్పుడు మే నెలలో కావచ్చు, ఈ పాటికంతా మనకి అమ్మ అమ్మఒడి కావచ్చు, రైతు భరోసా కావచ్చు, అన్నీ కూడా వచ్చేది. ఇప్పుడు ఏంది లేదు. అందుకే జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు, నేనైతే పలావ్ పెట్టినాను, చంద్రబాబు నాయుడు గారు బిర్యానీ ఇస్తారని నమ్మి ఆ బిర్యానీ లేదు, పలావ్ లేదు, పస్తులు ఉన్నారని. ఇది నిజమే, ఒకసారి మీరు గమనించండి. ఖచ్చితంగా ఇలాంటి గవర్నమెంట్ మనకొద్దు. ఇప్పటికైనా ఉద్యమ ఉద్యమ రూపంలో కావచ్చు, ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా ముందుకు వచ్చి ఈ ప్రభుత్వాన్ని కూలిపోయే విధంగా చేస్తారని ఆశిస్తున్నాం. Thank you.
Madakasira నియోజకవర్గం మడకశిర మండలం. గత ప్రభుత్వంలో గత ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అతను ఎన్నికల్లో చెప్పినటువంటి హామీలు ఏవైతే చెప్పినాడో ఆ హామీలన్నీ కూడా ఖచ్చితంగా నెరవేర్చినటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు.
అతను ఎన్నికల టైం ఎన్నికల సమయంలో హామీలు అనేటువంటివి ఇవ్వడం జరిగింది. ఆ హామీల్లో జగనన్న అమ్మఒడి అయితేనేమి, అదేవిధంగా రైతు భరోసా, జగనన్న వసతి దీవెన, విద్యా దీవెన, అదేవిధంగా వైఎస్ఆర్ చేయూత, ఇలా అనేకమైనటువంటి సంక్షేమ పథకాలు అతను ఎలక్షన్ హామీల్లో భాగంగా, నవరత్నాల్లో భాగంగా ఆయన అన్ని సంక్షేమ పథకాలు ఇచ్చి ప్రజలు మన్నన పొందినటువంటి వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఈ ప్రభుత్వం వచ్చి రెండు మూడు నెలలు అయినా రెండు మూడు నెలలు అవుతా ఉంది. కానీ ఇంతవరకు ఏ యొక్క సంక్షేమ పథకము, అదేవిధంగా సూపర్ సిక్స్లో చెప్పినటువంటి హామీలు కూడా ఏ ఒక్క హామీను నెరవేర్చినటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. కాబట్టి ఇప్పుడు సూపర్ సిక్స్లో భాగంగా ప్రతి మహిళకు పదహైదు వందలు, ప్రతి గృహిణికి నెల నెల పదహైదు వందలు ఇస్తానన్నాడు. ఇంతవరకు రెండు నెలలైనా కూడా అది కూడా నెరవేర్చలేదు. అదేవిధంగా ఎంతమంది పిల్లలు స్కూల్కి ఎంతమంది పిల్లలు పోతే అంతమందికి కూడా అమ్మఒడి ఇస్తానన్నాడు. కానీ ఇంతవరకు కూడా ఒక్కరికి కూడా ఇవ్వలేదు. అదేవిధంగా చేయూత మహిళలకు నలభై ఐదు సంవత్సరాలు పైబడినటువంటి మహిళలకు చేయూత ఇస్తానన్నాడు, చేయూత కూడా ఇస్తానన్నాడు. ఇంతవరకు కూడా ఆ యొక్క పథకం కూడా నెరవేరలేదు. అదేవిధంగా రైతులకు ఇప్పుడు సీజన్, రైతుల యొక్క సీజన్ కాబట్టి జూన్లోనే రైతు భరోసా ఇవ్వవలసి ఉంది. కాకపోతే జూన్లో కూడా రైతు భరోసా కూడా ఏ ఒక్క పైసా కూడా ఇంతవరకు ఇవ్వలేదు. కాకపోతే అతను చెప్పినట్టు సంక్షేమ సంక్షేమ పథకాలు చెప్పిన ప్రకారం ఇచ్చినటువంటి ప్రభుత్వం అప్పటి ప్రభుత్వం. ఇప్పుడు ఏ ఒక్క చెప్పినటువంటి ఏ ఒక్క సంక్షేమ పథకం కానీ, ఏ ఒక్క సూపర్ సిక్స్లో చెప్పినటువంటి హామీలో ఏ ఒక్క పథకం కూడా ఇంతవరకు నెరవేరలేదు. కాబట్టి ఆ యొక్క ప్రభుత్వానికి ఈ యొక్క ప్రభుత్వానికి ఉన్నటువంటి తేడా ఇది. ప్రజలందరూ కూడా గమనించాలని కోరుతున్నాను.